Hello friends, welcome to ELIP property. Friends, మన కుకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ప్రగతి నగర్ లొకేషన్లో మనకు ప్రాపర్గా డెవలప్ అయిన ఒక రెసిడెన్షియల్ లేఅవుట్లో జిహెచ్ఎంసి పార్క్ ఫేసింగ్ తోటి మనకు forty feet C C road approach road తోటి G plus three floors independent house property rental income వచ్చే విధంగా మనకు ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఏరియల్ వ్యూ అనేది కవర్ చేస్తుందండి. మనకు సరౌండింగ్ లొకాలిటీలో మనకు డెవలప్మెంట్ వైజ్గా మీకు వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇది seven hundred square yards land ఏరియాలో మనకి జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేసు, ఓపెన్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసి టెర్రస్ ఏరియాలో మనకు పెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేసే విధంగా పోర్షన్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అవుట్ సైడ్ వచ్చేసి మనకు త్రీ సిక్స్టీ వ్యూలో మనకు ప్రాపర్టీ కండిషన్ కవర్ చేస్తున్నానండి. ఇన్సైడ్ అనేది మీకు వీడియో కండిషన్లో ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ప్లాట్ డైమెన్షన్ అండి. మోస్ట్లీ మనకు చూడండి ఎల్ షేప్లో ఉంటుంది. ఇది మొత్తం సెవెన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. ఇందులో ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నాలుగు వందల యాభై గజాల ఏరియాలోనే మనకు హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మిగిలిన ఏరియా వచ్చేసి ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. సిసి రోడ్ కనెక్టివిటీ ఉంది. Forty feet approach road, east facing main entrance and main entrance gate అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇదంతా ఓపెన్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ మనకు ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో మనకు హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో parking space, two B H K portions, two units construction చేశారండి. అండ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే స్పేషియస్ పోర్షన్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టెర్రస్ ఏరియాలో మనకు one B H K penthouse portions అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారు. ప్లస్ మనకు టెనెంట్స్కి రెంటల్ ఆక్యుపెన్సీ ఉందండి. ఆ విధంగా కూడా మనకి ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ఇయర్స్ అవుతుందండి. మనకు బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షనే మోస్ట్లీ. అండ్ ఇంటర్నల్గా మనకు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకు ఒక ఎంట్రీ ఉందండి. ప్లాట్ వచ్చేసి మనకు కంప్లీట్గా యూ షేప్లో ఉంటుంది. కారుకు సంబంధించిన ఎంట్రీ పాయింట్ అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు త్రీ బిహెచ్కే పోర్షను. ఇదే floor plan first, second, third ఫ్లోర్లో సిమిలర్గా ఉంటుందండి. అందువల్ల మనకు ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఒకే ఫ్యామిలీ అండి, మనకు జాయింట్ ఫ్యామిలీ, బ్రదర్స్ వాళ్ళు ఫ్లోర్ వైజ్గా ఈ ప్రాపర్టీలో స్టే చేస్తున్నారు. అండ్ మిగిలిన పోర్షన్స్ టెనెంట్స్కి రెంట్కి ఇచ్చారు. చూడండి, మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. సెకండ్, థర్డ్ ఫ్లోరు మీకు అవుట్ సైడ్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. ఇదంతా ఓపెన్ స్పేస్.
ఇదంతా మనకు ప్రాపర్టీలో ఇంక్లూడ్ చేసే కంబైన్డ్గానే మనకు ప్రాపర్టీని సేల్ చేస్తున్నారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ సైడ్స్ మనకు ఓపెన్ స్పేస్ ఉందండి హౌస్కి వచ్చేసి, అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా వచ్చేసి త్రీ బిహెచ్కే పోర్షన్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది three thousand five hundred square feet built area వస్తుందండి. అండ్ ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే స్టే చేస్తున్నారో ఈ త్రీ బిహెచ్కే పోర్షన్స్లో అన్ని పోర్షన్స్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారండి. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మీరు ఇప్పుడు ఫ్లోర్ ప్లాన్లో ఏదైతే కవర్ చేస్తున్నానో పోర్షన్ వచ్చేసి పైన మనకు సెకండ్ థర్డ్ ఫ్లోర్ పోర్షన్స్ కూడా సిమిలర్గానే ఉంటాయి. అండ్ ఈ త్రీ బిహెచ్కే పోర్షన్కి కనెక్టెడ్గా అయినా సరే మనకు పక్కన ఒక వన్ బిహెచ్కే పోర్షన్ అవైలబుల్ ఉందండి. అది ఒకవేళ నీడ్ ఉన్న వాళ్ళు సర్వెంట్ క్వార్టర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎవరికైతే సర్వెంట్ రూమ్ నీడ్ లేని వాళ్ళు ఆ వన్ బిహెచ్కే కూడా మనకు రెంట్ టెనెంట్స్కి రెంట్కి ఇవ్వచ్చండి. And total plot facing and ఇందులో three B H K portions main entrance facing వచ్చేసి ఈస్ట్ ఫేసింగే అండి ప్రొవైడ్ చేసింది. మనకు త్రీ బిహెచ్కే పోర్షన్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ హౌస్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి fourteen thousand five hundred square feet వస్తుందండి. పద్నాలుగు వేల ఐదు వందల square feet total built area వచ్చేసి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు parking space, open land area కాకుండా టూ థౌజండ్ స్క్వేర్ ఫీటు మనకు టూ బిహెచ్కే రెండు పోర్షన్స్ ఉన్నాయండి. టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో వన్ థౌజండ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో three thousand five hundred square feet three B H K portion మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సెకండ్ ఫ్లోర్లో మనకు three thousand five hundred square ఫీట్లోనే three B H K plus one B H K portion ఉందండి. థర్డ్ ఫ్లోర్లో కూడా మనకు సిమిలర్గా three thousand five hundred square feet మనకు three B H K plus one B H K portion. Fourth floor అనేది మనకు టెర్రస్ ఏరియా అండి, పెంట్ హౌస్ కిందకి వస్తుంది. అక్కడ one B H K portions three units అనేవి అవైలబుల్ ఉన్నాయి. వీడియో ఎండింగ్లో మీకు ఆ వన్ బిహెచ్కే పోర్షన్స్ కూడా కవర్ చేస్తాను. ఈ three thousand five hundred square ఫీట్లో మనకు త్రీ బిహెచ్కే పోర్షన్స్లో ఫస్ట్ బెడ్రూమ్ అండి. అండ్ దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. రిజిస్టర్డ్ ప్రాపర్టీయే. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు bank loan facility కూడా అవైలబుల్ ఉంది. ఎవరైతే మణికొండ సారీ కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ప్రగతినగర్ లొకేషన్లో ఒకే విధ ఒకే చోట జాయింట్ ఫ్యామిలీ స్టే చేసే విధంగా కానీ, లేదు ఒక ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ వచ్చేటట్టు ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికైతే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి మన బెడ్రూమ్కి విండో అనేది ప్రొవైడ్ చేశారండి.
అండ్ డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ జీ ప్లస్ త్రీ హౌస్కి మనకు ఫైవ్ Manjeera water connections ఉన్నాయండి. మనకు డోర్ నెంబర్ వైజ్గా చూసుకుంటే ఇందుట్లో మనకు సఫిషియెంట్గా మున్సిపల్ వాటర్ సప్లై ఉంది. అండ్ మనకి ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ పోర్షన్స్ వైజ్గా డోర్ నెంబర్స్ ఉన్నాయండి. ప్రతిదానికి డెడికేటెడ్గా Electrical meters సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మనకు అవుట్ సైడ్ కారిడార్లో వచ్చేసి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇన్ కేస్ గెస్ట్ ఎవరైనా వస్తే మనకు వాష్ చేసుకోవడానికి. ఇదంతా టెర్రస్ ఏరియా, ఫోర్త్ ఫ్లోరు మీరు వీడియోలో చూస్తుంది. ఫోర్త్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ ఏదైతే త్రీ పోర్షన్స్ చూస్తున్నారో ఈ వన్ బిహెచ్కే పోర్షన్స్ అన్ని పోర్షన్స్లో మనకు ఆల్రెడీ టెనెంట్స్ స్టే చేస్తున్నారండి. కంప్లీట్గా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది టెనెంట్స్ పరంగా. మిగిలిన పోర్షన్స్లో ఓనర్స్ స్టే చేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. చూడండి, మనకి టెర్రస్ ఏరియా వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.